అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. నా చేతిలో ఏంటి పెనం అనుకుంటున్నారా? మరి నేను ఈ పెనం బయటికి తీసుకురావడానికి ఒక రీజన్ అయితే ఉంది. మరి రీజన్ ఏంటి తెలియాలంటే వీడియో అయితే ఫుల్ గా చూడాల్సిందే. మరి ప్రెసెంట్ మనం సమ్మర్ సీజన్ లో ఉన్నాము. సమ్మర్ సీజన్ అంటే ఎండలు ఎంత ఘోరంగా ఉంటాయో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందులోనూ తెలంగాణలో, అందులోనూ కూడా హైదరాబాద్ లో అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. 45 డిగ్రీస్ ఎండ అని అంటే అది మామూలు విషయం కాదు. మరి ఈ పెనంతో ఆ ఎండ ప్రభావం ఎంతలా ఉంది మన హైదరాబాద్ లో కానీ, అంటే హైదరాబాద్ లో కాదు ఎక్కడైనా సరే ఎండ అట్లనే ఉంటది. బట్ నేనున్న లొకేషన్ లో హైదరాబాద్ లో ఎండ చాలా ఘోరంగా ఉంది. మరి ఆ ఎండ ప్రభావం ఎలా ఉంది అనేది నేను మీకు ఈ పెనంతో చూపిస్తాను అనమాట. సో ఈ పెనాన్ని నేను ఫస్ట్ రోడ్డు మీద ప్లేస్ చేస్తాను. సో ఇక్కడైతే నేను పెట్టాను. మరి ఇక్కడ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? మరి ఆ ఎండ ఏదైతే ఉందో ఆ డైరెక్ట్ గా ఆ నేలకి తాకుద్ది, రోడ్డుకి తాకుద్ది కాబట్టి ఆ వేడికి పెనం వేడెక్కుతుందా? వేడెక్కితే నేను దాని మీద ఎగ్ కూడా తీసుకొచ్చా. నా దగ్గర ఎగ్ కూడా ఉందన్నమాట చూసుకుంటే. మరి అది వేడెక్కి చూద్దాం ఎంత టైంలో వేడెక్కుతుంది, ఎంత వేడెక్కుతుంది అనేది నేను ఒక 10 to 15 minutes wait చేస్తాను. సో 10 to 15 minutes తర్వాత అది వేడి ఎక్కితే ఈ ఎగ్ అనేది వేస్తాను. అది నిజంగా వేడి ఎక్కితే ఈ ఎండకి అది నిజంగా చాలా అంత వేడెక్కితే మాత్రం ఈ ఎగ్ అనేది ఆమ్లెట్ అయిపోతుంది. మరి ఆమ్లెట్ అవుతుందా లేదా నార్మల్ ఎగ్ లానే ఉంటుందా, అసలు పెనం వేడెక్కుతుందా లేదు అనేది ఒక 10 to 15 minutes మనం వెయిట్ చేసి చూద్దామా.
15 minutes later.
So మరి ఆల్మోస్ట్ 15 minutes అయింది. సో ఒకసారి వేడి అయ్యిందా లేదా అనేది, వామ్మో వేడయింది. సో మరి వైట్గా వచ్చింది. సో మరి చూస్తే ఒక 20 minutesలో ప్యాన్ అనేది వేడిగా అయిపోయింది. చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నాం ఈడ. చూసారు కదా ఎంత వైట్నెస్ క్లియర్గా కనిపిస్తుంది. మరి ఇంత వేడి హైదరాబాద్లో, ఉంది అని అంటే సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. చూస్తే అది ఆమ్లెట్ అయిపోయి ఇంకో 10 to 15 minutes wait చేస్తే అది ఆమ్లెట్ కూడా అయిపోయిద్దేమో. అది టర్న్ కూడా చేసేస్తే ఇంకా ఆమ్లెట్ చేసి తినేయచ్చు. సో మరి ఇలాంటి సిచ్యువేషన్లో బయట కన్స్ట్రక్షన్ పనులకు వెళ్ళే వాళ్ళు కానీ, లేదంటే రైతులు కానీ, ఇట్లా బయట ఎండలో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. లైక్ ఏంటంటే వడదెబ్బలు కూడా వచ్చేసే సిచ్యువేషన్ ఉంది. సో ప్రెసెంట్ సమ్మర్ మిడిల్లో ఉన్నాం కాబట్టి చాలా ఘోరంగా ఉన్నాయి ఎండలు. సో ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. ఎగ్ మనం ఒక 15 to 20 minutes ఉంటేనే అది ఆమ్లెట్ అయిపోయింది. పెనం వేడెక్కింది. సన్ రైజ్ రోడ్డుకు వచ్చి, రోడ్డు నుంచి పెనంకి వచ్చి, ప్యాన్కి వచ్చి అది ఆమ్లెట్ అయిపోతుందంటే అర్థం చేసుకోవచ్చు. సో గైస్, హైదరాబాద్లో ఉన్న వాళ్ళనే కాదు, ఈ సమ్మర్ సీజన్ ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. మంచి లిక్విడ్ ఫుడ్స్ తీసుకోండి, ఎందుకంటే హెల్త్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్. సో ఇది చూసుకుంటే పెనం మరి ఇంతకు మించి వేడయ్యే సిచ్యువేషన్ లేదనుకుంటా. ఎందుకు అని అంటే ప్రతిసారి నేను తీసి పెట్టడం కెమెరా చూపించడానికి నేను చేస్తున్నా కాబట్టి ఇంకా టైం పట్టేటట్టుంది. సో ప్రెసెంట్ అయితే ఇది ఆమ్లెట్ పర్లేదు బాగానే వచ్చింది. ఒకసారి ట్రై చేద్దాం టేస్ట్ ఎట్లా ఉంది, నిజంగా ఆమ్లెట్లా ఉందా లేదా అని. ఎగ్ అయిపోయింది గట్టిగానే, పర్లేదు, ఎగ్ ఎగ్లానే ఉంది. ఆమ్లెట్ టేస్ట్ అయితే అంత లేదు కానీ మరి పచ్చిగా అయితే లేదు,
ఒకసారి వేలుతాను వేలుతాను.
కానీ పర్లేదు. ఎగ్ ఒక 60% అయితే బాయిల్ అయిపోయింది, కుక్ అయిపోయింది ఆమ్లెట్. సో ఇంకా ఇందులో కొంచెం ఆనియన్స్, చిల్లీ పౌడర్, సాల్ట్ వేసుకోవడమే తక్కువ. ఇంకొంచెం టైం వెయిట్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇది ఆమ్లెటే కంప్లీట్ 100% ఆమ్లెట్ అయిపోయేది. బట్ అంత టైం ఈ ఎండలో నేను ఉండలేకపోతున్నా. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎంత వీలున్నంత వరకు ఇంట్లోనే ఉండడానికి ట్రై చేయండి, లేదంటే కొంచెం నీడగా ఉండే ప్రదేశంలో ఉండడానికి ట్రై చేయండి. సో ఆమ్లెట్ పరిస్థితి ఎట్లా ఉంటే ఇంకా మనుషులు చాలా సున్నితంగా ఉంటారు, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. వడదెబ్బలు తగిలి చాలా మంది చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. సో హైదరాబాద్లోనే కాదు ఎక్కడ ఈ ప్రపంచంలో సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. Stay safe. Thank you.